ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం మాఘమాసం ఫిబ్రవరి నెల రవి సంక్రమణం దగ్గర నుంచి, అంటే ఫిబ్రవరి 14వ తేదీ దగ్గర నుంచి మార్చి 13వ తేదీ వరకు కూడా మిధున రాశి వారికి ఏ విధంగా ఉంటుంది? మిధున రాశి అంటే చాలా ప్రియమైన రాశి, అల్ప సంతోషులు, పొగడ్తలకు లొంగిపోయే వ్యక్తులు. అర్థమైందా? పొగడ్తలకి వాళ్ళకు వాళ్ళు లొంగిపోతారు. అటువంటి వ్యక్తులు. మిథునానికి అధిపతి అయినటువంటి బుధుడు చాలా చక్కగా ఉన్నాడు. రవి సంక్రమణ జరిగినా బుధుడు మాత్రం చాలా చక్కగా వాళ్ళకు అనుకూలంగా అన్ని రకాలుగా. అయితే బుధమాదశ నడుస్తున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అన్ని రకాలుగా చాలా బాగుంటుంది. మిథున రాశిలో ఉన్నటువంటి వాళ్ళు బుధమాదశ నడిచినటువంటి వాళ్ళకి చాలా అనుకూలమైనటువంటి రోజులు అని చెప్పచ్చు. విద్యాలాభము, ధన లాభము, ఆరోగ్యము ఇవన్నీ రకాలుగా ఉన్నాయి, సామాన్యమైన కాదు. వాహన యోగం కూడా ఉంది, విద్యాలాభం ఉంది, నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు, ఉపాధి కలిగే అవకాశాలు ఉన్నాయి. మిథున రాశి వారికి ప్రేమికులకు వాళ్ళ పంట పండిందనే చెప్పచ్చు. ప్రేమికులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి పెద్దల అంగీకారం కుదరకి వివాహాలు జరగలేనటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి పెద్దల అనుమతి కూడా లభిస్తుంది. వివాహాది శుభకార్యాల్లోని వాళ్ళకి మంచి శుభ పరిణామాలు కూడా చోటు చేసుకుంటాయి. అయితే యువత యువకులు ఉన్నారు, వాళ్ళు వివాహానికి దగ్గరకు వచ్చినటువంటి వ్యక్తులు ఉన్నారు. వాళ్ళకు మొన్నటి వరకు వాయిదా పడింది, ఇక మీదట వాయిదా పడదు, వాళ్ళకి తిరుగుండదు, వాళ్ళ గురించి ఆలోచించే పని లేదు. అన్ని రకాలుగా శుభపరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. విదేశీ ప్రయత్నములు కలిసి వస్తాయి. విదేశీ ప్రయత్నములకి ఎవరైతే మా విద్యార్థులు ఉన్నారో, కొంతమంది విదేశాలు వెళ్ళి చదువుకోవాలని ఆలోచిస్తున్నారు, కొంతమంది వెళ్ళి ఆ ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా అన్ని రకాలుగా ఒక పాజిటివ్ థింగ్సే వస్తున్నాయి. Not for a negative things, positive things. అంచేత వాళ్ళు మంచిగానే ఊహించాలి తప్ప చెడు ప్రభావం లేదు, ఎటువంటి పరిస్థితుల్లో కూడా లేదు. విదేశీ ప్రయత్నములు కూడా కలిసి వస్తాయి. తీర్థయాత్ర ఫల ప్రాప్తి, తీర్థయాత్రలు కూడా కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. అయితే ఇక్కడ కుటుంబాధిపత్యంలో ఉన్నటువంటి కుటుంబాధిపత్యంలో ఉన్నటువంటి పవర్ కూడా బాగానే ఉంది. కుటుంబం చాలా ఎక్సలెంట్గా అభివృద్ధిలోకి వస్తుంది. బంధుమిత్రుల సమాయోగము, కుటుంబాధిపత్యంలో బంధుమిత్రులతో సమాయోగము, ఆనందము అన్ని రకాలుగా కలిసి వస్తాయని మనం నిస్సందేశంగా చెప్పొచ్చు. అయితే వీళ్ళకి శివారాధన మించింది, శివారాధన చెయ్యండి. నేను చాలాసార్లు చెప్పాను, మిధున రాశి వారికి శివారాధన అవసరము. శివారాధన చాలా అవసరము. శివారాధన చేసుకోకపోతే కొన్ని శివుడి తాలూకా ప్రభావం కొన్ని దుష్టగ్రహాల నుంచి దూరంగా వెళ్ళిపోతుంది. అందుకే అంటాను, ఏవైనా సరే ప్రాబ్లం ఉన్నప్పుడు శివునికి అభిషేక ప్రియుడు, అభిషేకం చేయండి మంచి నీళ్ళతో. నీళ్ళు మనం ఏమి ఇవ్వలేము దేవుడికి, భక్తి భావం తప్ప మనం ఏమి ఇవ్వాలని చెప్పగలండి. అందుకే ఆయనకి నీళ్ళు అభిషేక ప్రియుడు, జ్ఞాన సంపద అజ్ఞానంతో కూడుకున్నటువంటి మనము తన జ్ఞానాన్ని ప్రకాశింపడం చేయడం కోసం కొబ్బరికాయ నారికేలాన్ని పగలగొడతాం. నారికేలంతో ఆ జలాన్ని అభిషేకం చేసుకుంటే అన్ని విధాలుగా మనకి బాగుంటుంది. శివరాత్రి ఈ నెలలో కూడా శివరాత్రి కాబట్టి 26వ తేదీ శివరాత్రి కాబట్టి మిధున రాశి వారు తప్పనిసరిగా అభిషేకం చేసి ఆయన ఆశీస్సులు పొందండి. మీకు అనుకున్న కార్యాలన్నీ కూడా జయమవుతాయి. మళ్ళీ మరో ఎపిసోడ్తో ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం.